అందరికీ నమస్తే నుల్లా, welcome to saaf seeda muchata. అసలు తెలంగాణకు సీఎం ఉన్నాడా అని జనమే మర్చిపోయేటట్టున్నది కథ. అసలు కొన్ని నెలల సంధి సీఎం అసలు ఇసుమంతనన్న పనిచేస్తాండా, జనాలను పట్టించుకుంటాండా? ఎంతసేపు ఢిల్లీ చుట్టూ చక్కర్లు కొట్టుడు తప్పితే పాలన గురించి ఏమన్నా పట్టింపు ఉన్నదా అని అనుమానాలు వస్తున్నాయి. ఓ సీఎం సారు, మీ నిర్ణయాలు ఇంత స్లోనా అని అంటున్నారు సీఎం సార్ను చూసినోళ్ళు. రాష్ట్రంలో అంత బగ్గుమంటున్నా కూడా ఒక నిర్ణయం తీసుకోకపోవుడు చూస్తుంటే ఇంతకు ఈయన పాలన చేసుడు రానే రాదని ఎక్కిరిస్తుండ్రట ఎంబడున్నోళ్లే. ప్రతిపక్షాల మీద నోరేసుకొని పడిపోవుడు తప్ప ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సిన నిర్ణయాల మీద మాత్రం ఏం తెలియదని అంటాండ్రు. ఉస్మానియాలనే చూడరాదుర్రి, ధర్నాలు చేస్తుర్రు, జాబ్ క్యాలెండర్ అమలు లేదని నిలదీస్తుర్రు. డిఎస్సి నోటిఫికేషన్ ముచ్చట్ల లక్షలాది మంది నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చిండ్రు. కానీ ఒక్కరికి కూడా బయటకు వచ్చి భరోసా ఇస్తలేడు ఈ ముఖ్యమంత్రి. ఫలానా టైంకు నోటిఫికేషన్ వేస్తాం, డిఎస్సి పరీక్షలు వాయిదా మీద నిర్ణయం తీసుకోనికి ఆలోచన చేస్తున్నామని చెప్పేదందుకు కూడా సీఎంకు రికాము ఉంటలేదు. అసలు ప్రభుత్వ నియామకాలు ఎట్లుంటాయో తెలిస్తే కదా సీఎంకి ఏమన్నా చేస్తందుకు అని ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. ఎవరు బయటకు వచ్చి ధర్నాలు నిరసనలు చేసినా రాజకీయ పార్టీలే చేపిస్తున్నాయని చేతులు దులుపుకుంటుండు తప్ప నిజంగా బాధలు అరుచుకునే తరీకైతే సీఎం సార్ తార లేదంటారు. అసలు brs ను ఓడగొట్టేందుకు కంకుణం కట్టుకునేదే నిరుద్యోగులు. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినా ఉద్యోగాలు ఇయ్యలేదని congress వాళ్ళ మాటలు నమ్మి congress కు ఓటేసిండ్రు. మరి అసొంటప్పుడు వాళ్ళని ఎట్లా చూసుకోవాలి? కానీ ఉల్టా వాళ్ళ మీదనే కేసులు పెట్టి పోలీసు వాళ్ళతోటి కొట్టిస్తుండు, జైలు లేపిస్తుండు, చదువుకోవాల్సిన వాళ్ళను సడక్ల మీదకి పట్టుకొచ్చిండు. ముఖ్యమంత్రి అనేటోళ్ళు పాలన జెడ్ స్పీడ్తో నిర్ణయాలు తీసుకునేది పోయి సీఎం మాత్రం ఫెయిల్యూర్ సీఎంగా ముద్ర సంపాదించుకుంటుండని అంటున్నారు అంతా.